నమస్కారం, సిటీ కృష్ణతేజ వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ, జిల్లాలో వర్షపాతం సమృద్ధిగా నమోదైనందున రిజర్వాయర్లన్నీ నిండి జలకళతో కళకళలాడుతున్నాయని, అలాగే రైతులు కూడా వ్యవసాయం, పాడి పంటలు బాగుండాలని భగవంతుణ్ణి ప్రార్థించానని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి ఆలోచన దృష్ట్యా రెండు వేల నలభై ఏడు విజన్ ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా రాష్ట్రంలోని యువత అందరూ అభివృద్ధి చెందాలనే దిశగా తపిస్తున్నారని, ఆయన కల నెరవేరాలని భగవంతుణ్ణి ప్రార్థించారని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడా కూడా విద్వేషాలు ప్రబలకుండా, ఎవరైనా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా అటువంటి ప్రయత్నాలను భగవంతుడే అణగదొక్కే ప్రయత్నం చేయాలని, ప్రజలందరూ వారి వారి కుటుంబాల్లో శాంతియుత జీవనం గడపాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించినట్లు తెలియజేశారు.
రాష్ట్రంలోని రిజర్వాయర్లన్నీ కూడా కళకళలాడుతూ ఉన్నాయి. మరి భగవంతుడి ఆశీర్వాదంతో వర్షపాతం కూడా చక్కగా ఉండి రైతులందరూ కూడా వ్యవసాయం, పాడి పంటలు బాగుండాలని చెప్పేసి మనసారా భగవంతుని ప్రార్థించాను. అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఏదైతే ఉన్నాయో, విజన్ ఫార్టీ సెవెన్ కానివ్వండి, స్వర్ణాంధ్ర కానివ్వండి, లేకపోతే రాష్ట్రంలో ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో యువత కోసం ఏదైతే ఆయన కష్టపడతా ఉన్నాడో వాటన్నిటికి కూడా మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా విద్వేషాలు ప్రజ్వరిల్లకుండా, ఎవరు దాన్ని విద్వేషాలు రగిల్చాలని చెప్పేసి ప్రయత్నం చేసినా కూడా అటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా భగవంతుడు అణగదొక్కాయాలని చెప్పేసి ప్రజలందరూ కూడా మంచి శాంతియుత వాతావరణంలో వారి వారి కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థించాను.
ఆడపోయి ఎత్తుకునేది.
తిరుమల శ్రీవారిని తమిళ హీరో సూర్య, జ్యోతిక దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
சிவா, எப்படி சிவா?
கொஞ்சம் பின்னால போயிடலாம்ண்ணா, கொஞ்சம்
Madam madam one minute one minute madam.
வாங்க. இப்படி this way right.
Sir கிளம்பிட்டாரு madam.
கொஞ்சம் சைட் அண்ணா, கொஞ்சம் சைட்ண்ணா.
ஒரு செகண்ட் மேடம். அல்ல மூணு பேர் ஒரு போட்டோ எடுத்துக்கிறோம். ஒரே
నా కొంచెం side.
Okay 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 no आप थोड़ा साइड आ जाओ भैया.
Thank you thank you boss, thank you. வாங்க வாங்க வாங்க.
கையிடுங்க, நான் அப்படியே போயிட்டே இருக்கேன்.
இப்படி போயிடலாம்.
నాకు లేదు, నా చేతి ఫోన్.
తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ నటుడు హీరో కిరణ్ అబ్బవరం దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా తన కుమారుడిని తీసుకువచ్చి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో తన కుమారుడికి నామకరణం చేసేందుకు వచ్చామని, బాబుకు హను అబ్బవరం అని పేరు పెట్టినట్లు తెలియజేశారు. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందన్నారు.
అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము. ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. Thank you. Movies అవుతున్నాయి అన్న, కే ర్యాంప్ అవుతుంది, చెన్నై లవ్ స్టోరీ అవుతుంది. ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉందన్న. అదే thank you అన్న. అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు, తిరుమల నుంచే. పేరు హను అబ్బవరం పెట్టామన్న. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. పేరు హను అబ్బవరం. Thank you.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వీకోటకు చెందిన చౌడప్ప అనే రైతు పురుగుల మందు తాగి ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. పరిస్థితి విషమించడంతో అక్కడికక్కడే కుప్పగూలాడు. దీంతో చౌడప్పను చికిత్స నిమిత్తం చిత్తూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
రైతు చౌడప్ప భార్య మాట్లాడుతూ తమ రెండెకరాల పొలాన్ని తమ గ్రామానికి చెందిన వ్యక్తి ఆక్రమించుకున్నాడని, సమస్యను పరిష్కరించాలంటూ పలుమార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ మండలాధికారులు తమకు న్యాయం చేయడం లేదని, తాము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మా పైన రెండు ఎకరాలే సార్ ఉన్నది.
అది గవర్నమెంట్ ఇచ్చిన పట్టానా మీ సొంతమా?
గవర్నమెంట్ ఇచ్చిన పట్టా రెండు ఎకరాలు మాత్రమే ఉన్నది సార్. ఇంకా మాది మూడు ఎకరాల సిల్లర్ సార్ బిట్టది.
ఆ,
అది ఇంక మిగిలినది వేరే అయినా నాది నాది దౌర్జన్యంగా లోడుకొనే వస్తా ఉన్నారు సార్ వాళ్ళు.
ఆ, ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది ఈ విధంగా?
ఈ సార్ ఒక ఒక నలభై యాభై ఏళ్ళు ఇంకా జరుగుతా ఉంది సార్. ఈ వ్యవహారమే ఒక యాభై ఏళ్ళు ఇంకానే జరుగుతూ ఉంది సార్. అది మాకు పెళ్లి కాకముందట ఇంకా జరుగుతూ ఉన్నది సార్.
అంటే మీకు పెళ్లి కాకముందు నుంచి.
ఎన్నిసార్లు మీరు అక్కడ తహసీల్దార్కి చెప్పుంటారు?
ఒక వంద కితాలంటే కూడా చేస్తే సార్ తర్వాత సార్ తక్క మా మామతాను ఇంకా కూడా వెళ్ళినాడు.
ఉమ్,
నేను వచ్చినాక ఒక వంద కితాలైనా ఇచ్చినాం సార్.
ఉమ్.
మాకు న్యాయం జరగలేదు.
ఇప్పుడు
నీ పేరేమో, మీ ఇంటి ఆయన పేరేమ్మా?
మా ఇంటి ఆయన పేరు చౌడప్ప, నా పేరు శ్యామలం సార్.
ఏ ఊరంటే?
వీకోట మండలము, నడమంత్రం గ్రామం.
సరిమా, ఇప్పుడు ఆ, నీ పైన రామకృష్ణ ఎవరో దౌర్జన్యానికి వస్తున్నాడు కదా, అతను ఎందుకోసం వస్తున్నాడు చెప్పు.
రామకృష్ణప్ప. భూమి చాలా ఎకరాలు ఉన్నా సార్ వానికి. అది లోడుకొని లోడుకొని వానికి ఉన్న విడకూడదు వదలకూడదు అని వస్తా ఉన్నారు సార్ వాళ్ళు. మాకు ఒక రవ్వ కూడా ఉండకూడదు అంట అంటా ఉంటా ఉంటారు సార్ వాళ్ళు.
ఉమ్. న్యాయం చేయాలి కదా.
న్యాయం చేయలేదు సార్ ఎవరు కూడా. కానీ కలెక్టర్ గారు కూడా న్యాయం చేయలేదు సార్. మేము ఫస్ట్లో అర్జీలు ఇచ్చినప్పుడు ఈసారైనా న్యాయం చేస్తారంటే ఈసారి కూడా పక్క మేడంకి వెళ్ళు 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 ఎత్తుకోపోయి నేను ఎవరికి వేరే వాళ్ళకి చెప్పినాను, నేను ఇప్పుడు చెప్తా ఉంటే నేను ఏం సార్ చేసేది చెప్పండి సార్. మేము చిత్తూరు ఇంకా వీకోట ఇంకా వచ్చి ఎన్నిసార్లు సార్ తిరిగేది? కలెక్టర్ గారు న్యాయం చేయమని అడుక్కుంటా ఉన్నాము.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కర్ణాటక రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. సోమవారం ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కర్ణాటక రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం టీటీడీ అధికారులు మరియు అర్చకులు గౌరవ రాజ్యపాలుడిని స్వాగతించారు. అనంతరం రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు గౌరవంగా గవర్నర్కు శ్రీవారి వస్త్రాలు అందజేశారు. అనంతరం దేవస్థానం తరపున శ్రీవారి ప్రసాదాలను అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే సిటీ కృష్ణతేజ వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.